డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం తీర ప్రాంత గ్రామాలలో నివసిస్తూ కుటుంబ పోషణార్థం శ్రమిస్తున్న మత్స్యకారుల జీవనంలో ఉన్నత స్థితికి ప్రభుత్వం నూతనంగా అమలు చేస్తున్న ప్రోత్సాహకాలను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పిలుపునిచ్చారు. ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకుని తీర ప్రాంత గ్రామమైన చిర్రాయానంలో జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజుతో కలిసి జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. సముద్రంలో వేటాడి జీవనం సాగించడమే కాకుండా తీర ప్రాంతంలో ఉన్న వనరులను ఉపయోగించుకొని అదనపు ఆర్థికాభివృద్ధి సాధించే విధంగా ప్రభుత్వం వివిధ ప్రాంతాలలో అధ్యయనం చేసి అనేక పథకాలను చిన్న తరహా పరిశ్రమల తరహాలో ప్రోత్సాహకాలను అందిస్తుందన్నారు. ఎమ్మెల్యే సుబ్బరాజు మాట్లాడుతూ కొత్త కొత్త ఉపాధి అవకాశాలు కల్పించి తగిన శిక్షణ ఇచ్చి ప్రోత్సహించడానికి ప్రభుత్వం ముందుందన్నారు. తీర ప్రాంతాల్లో పీతలు అందరినీ ఆకర్షించే రంగురంగుల చేపలు పెంపకం వంటి వాటిపై మత్స్యకారుల కుటుంబాలు దృష్టి పెట్టాలన్నారు. అలాగే చిర్రాయానం సముద్ర తీరం వద్ద ఏర్పాటు చేసిన సముద్ర నాచు రాఫ్టులను ఎమ్మెల్యే కలెక్టర్ కలిసి ప్రారంభించారు.
పీతలు, రొయ్యలు అండ్ ఆ ఫిష్కి ఎంతైతే సంపాదిస్తున్నారో, అమౌంట్ వస్తుందో దానికి పది రెట్లు ఎక్కువ వస్తుంది. సో దానివల్ల డెఫినెట్గా మీ ఇంట్లో వెల్త్ ఇంక్రీజ్ అవుతుంది. I would expect each one of you to get involved. Okay, thank you.
లక్ష్యంగా ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఒకటవ తారీఖున అంతర్జాతీయ మత్స్య దినోత్సవాన్ని జరుపు జరుపుకోవాలి అని చెప్పి యునైటెడ్ నేషన్స్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు అన్ని దేశాల్లో కూడా ఇది మనం అబ్జర్వ్ చేస్తున్నాము. అలాగే మన భారతదేశంలో ముఖ్యంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మనం ఈరోజు ఇది పండగ వాతావరణంగా చేసుకోవడం జరుగుతుంది. మన జిల్లా సంబంధించి తమ ముందు ఒక విషయం ఏంటంటే సుమారు ఐదు లక్షల టన్నుల చేపల ఉత్పత్తి సాలీన మన జిల్లా నుంచి జరుగుతుంది. ఈ ఇది మంచి ప్రోటీన్ కలిగినటువంటి ఆహారం. మరి ఈ నీటి వనరుల నుంచి మనం ప్రజలకి మంచి ప్రోటీన్ కలిగినటువంటి చేపలు, రొయ్యలు ఆహారాన్ని సుమారు ఐదు లక్షల టన్నులు ప్రతి సంవత్సరం అందిస్తున్నందుకు మన అందరం కూడా ఇందులో భాగస్వాములు అయినందుకు అందరూ గర్వపడాలని చెప్పి ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఓన్లీ మాన్యువల్ పాలేపు రామకృష్ణ, కోల పద్మ, కర్రీ కర్రీ.